జై శ్రీరామ్. 5 ఏళ్ళుగా ఆగిపోయినటువంటి పండగ మళ్ళీ ఇప్పుడు మొదలవుతుంది. అదే మన అరకు ఉత్సవం. అందాలకి కేర్ ఆఫ్ అడ్రస్ అయినటువంటి అరకు గిరిజన సంస్కృతి సాంప్రదాయాలకి కేర్ ఆఫ్ అడ్రస్. అటువంటి ఈ ఉత్సవం గత 5 సంవత్సరాలుగా ఆగిపోతే, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఈ ఏదైతే గిరిజన సంస్కృతి సాంప్రదాయాలు ప్రతి సంవత్సరం పండగ చేసుకుంటున్నారో ఆ పండగ కంటిన్యూ చేయమని చెప్పి ఓ 3 కోట్ల రూపాయలు అధికారికంగా ప్రకటించడం జరిగింది. అల్లూరి సీతారామరాజు జిల్లా అధికారులు జనవరి 31, ఫిబ్రవరి 1, 2 ఈ 3 రోజుల పాటు ఈ పండగ చాలా గొప్పగా ఘనంగా నిర్వహిస్తున్నారు. మనం ఈ పండగలో గిరిజన సంస్కృతి సాంప్రదాయాలను మరెన్నో మనం చూడొచ్చు. ఇటువంటి పండగల్ని మన అందరం కూడా కలిసి కట్టుగా చాలా గొప్పగా ఘనంగా జరుపుకోవాలి. ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా పోయినా మన సంస్కృతి, మన సాంప్రదాయాలు, మన పండగల్ని ఆపే ఛాన్స్ మనం ఇవ్వకూడదు. మన హిందువులందరూ కూడా ఏకమయ్యి మన పండగల్ని మరీ గొప్పగా ఘనంగా జరుపుకునే అర్హత మనం సంపాదించాలి. అందరూ కూడా అరకు అందాలని ఈ నెల 31, 1, 2 తేదీల్లో చాలా గొప్పగా ఈ పండగ జరుగుతుంది. హిందువులందరూ కూడా చుట్టూ ఉన్న పట్టణాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి కూడా వెళ్ళి ఆనందిస్తాడు అని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.